Garuda Express, an international courier service.
Present T R P ratings కోసం కొన్ని ఛానల్స్ నెగిటివ్ ప్రచారాన్ని ఒక అస్త్రంగా వాడుకుంటున్నారు. ఒకప్పుడు ఓంకార్ షోలో ఇలాంటివి కనిపించేవి. ఇప్పుడు ఈటీవీకి సంబంధించిన కార్యక్రమాల్లోనూ ఇలాంటివి కనిపిస్తున్నాయి. ఈ మధ్య నాగబాబు సుడిగాలి సుధీర్ని గెటౌట్ అనడం, గాలిపటాల సుధాకర్ని బూట్ కాల్తో తన్నిన విజువల్స్తో భారీగా టీఆర్పీ రేటింగ్స్ సాధించారు. ఇప్పుడు అలాంటిదే ఓ వీడియో హల్చల్ చేస్తుంది. అదేమిటంటే nani rana ఓ ప్రోగ్రాంకి హోస్ట్గా చేస్తున్న సమయంలో ఒక వ్యక్తి వచ్చి rana ని బయట చెప్పమంటే దేని గురించి అని rana అడగగా nani గురించి అని చెప్పడంతో వెంటనే rana కోపంతో వాడెవడు, వాడిని హోస్ట్గా ఎవరు పెట్టారు అంటూ nani గురించి ఫైర్ అయ్యాడు. అంతేకాకుండా వాడు నెలకో సినిమా చేయడం తప్ప ఇంకేం చేశాడు అంటూ కెమెరాని విసిరేశాడు. ఈ వీడియో వైరల్గా మారింది. ఇది కూడా టీఆర్పీ రేటింగ్ కోసం చేసిందా, అలాంటి గొడవ నిజంగా జరిగిందా తెలియాల్సి ఉంది. ఓ ప్రోగ్రాం కోసమే ఈ వీడియో తీశారనిపిస్తుంది. మరి అసలు ఏం జరిగిందో ఆ స్పెషల్ ప్రోగ్రాం ప్రసారమైతేనే తెలుస్తుంది.